ప్రజల ఆరోగ్య భద్రతకు ప్రాణవాయువు లాంటి వారు పారిశుధ్య కార్మికులని, స్వచ్ఛతా హి సేవలో భాగంగా వారిని సన్మానించడం సంతోషంగా ఉందని యూనియన్ బ్యాంక్ మేనేజర్ అబ్దుల్ ఫారూక్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని ఎస్బీఎన్ఆర్ఎం ఎయిడెడ్ పాఠశాలలో యూనియన్ బ్యాంక్ మేనేజర్ అబ్దుల్ ఫారూక్ శనివారం సాయంత్రం స్వచ్ఛతా హి సేవ కార్యక్రమాన్ని నిర్వహించారు. పాఠశాల నిర్వాహకురాలు రేవతి, ప్రధాన ఉపాధ్యాయులు సుబ్బారెడ్డి పర్యవేక్షణలో పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు వ్యాసరచన పోటీలు, క్విజ్ పోటీలు నిర్వహించారు. అనంతరం ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో గెలుపొందిన వారికి బహుమతులను యూనియన్ బ్యాంక్ మేనేజర్ అబ్దుల్ ఫారూక్ అందజేశారు. అంతకుముందు స్వచ్ఛతా హి సేవ కార్యక్రమంలో భాగంగా పారిశుధ్య కార్మికులను అబ్దుల్ ఫారూక్ శాలువా, పూలమాలలతో సన్మానించారు. పారిశుధ్య కార్మికులు ప్రజల పాలిట దైవ సమానులని, వారు పరిసరాలను పరిశుభ్రం చేసుకుంటే ప్రజలకు జీవనం లేదని, ఆరోగ్యం లేదని, అందుకే వారిని సేవలను గుర్తించి ఈ రోజు సన్మానించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఇతర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
స్వచ్ఛతా భారత్ కార్యక్రమం సందర్భంగా మన కొమరోలు ఊరిలో ఉండే ఎస్బీఎన్ఆర్ఎం స్కూల్లో ఆవరణలోను, ప్రిమిసెస్లోను అక్కడ పేరుకుపోయిన చెత్త మరియు దుమ్ము ధూళి తొలగించడం జరిగింది ముందుగా. తర్వాత మొక్కలు నాటే కార్యక్రమం కూడా జరిగింది. ఈ కార్యక్రమానికి మన గ్రామ కొమరోలు గ్రామం యొక్క పారిశుద్ధ కార్మికులైన గురువయ్య గారు, గురునాథం గారు మరియు మరియమ్మ గారు వీరందరూ వచ్చి శుభ్రంగా ప్రిమిసెస్ని కానీ, స్కూల్ యొక్క ఆవరణను కానీ, తర్వాత మొక్కలు నాటే కార్యక్రమాన్ని కానీ వీరు నిర్వర్తించారు. వీరు గత కొంతకాలంగా ఈ కొమరోలు మండలం కరోనా టైం దగ్గర నుంచి ఇటువంటి పారిశుద్ధ్య కార్యక్రమాన్ని నిర్వహిస్తూ తమ యొక్క శాయశక్తుల కృషి చేసి పరిశుభ్రత ఉండాలా, స్వచ్ఛతగా ఉండాలి అని మన గ్రామాన్ని కానీ పరిసరాలు కానీ వీళ్ళుండబట్టే మనకు ఎటువంటి అంటువ్యాధులు రాకుండా, ఏ విధమైన రోగాలు, ఏ విధమైనటువంటి కలుషితం కాకుండా వాటిని వీరు కాచి కాపాడుతున్నారు. అందుకు వీరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా మనము చాలా వరకు పెద్దలనే సన్మానం చేసుకోవడం జరుగుతుంది. కానీ ఇటువంటి చిన్న చిన్న వ్యక్తులకి, ఇటువంటి మనము పరిశుభ్రంగా ఉండటానికి మూల కారణమైన వీళ్ళకి సన్మానం చేసుకోవడము మాకు గొప్ప విషయం అది. అటువంటి గొప్ప అవకాశాన్ని నేడు ఈ ఎస్బీఎన్ఆర్ఎం స్కూల్ యొక్క ఆవరణలో వీరి సమక్షమున, స్కూల్ యొక్క ప్రిన్సిపల్ వారి సమక్షమున మా bank union bank of India తరఫున చేయడం మాకెంతో ఆనందకరము. సో ఇదే విధంగా వీరు వీరి యొక్క విధులను నిర్వర్తించి మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని, అలాగే మన పరిసరాలను ఎంతో శుభ్రంగా ఉంచాలని, వీరి యొక్క కార్యాలని అదేవిధంగా మనసా వాచ కర్మణ నిర్వర్తించాలని మనస్ఫూర్తిగా పేరు పేరున వీరిని కోరుకుంటూ అభినందనతో తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గురు పూజోత్సవం సందర్భంగా సెప్టెంబర్ 5వ తేదీన జిల్లా అధికారులు.